Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ చల్ల మిరపకాయలు ఇంకా సాబుదానా పాపడాలు. ముందుగా మనం చల్ల మిరపకాయలు ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి మనం పెరుగు తీసుకొని ఇట్లా థిక్ మజ్జిగలాగా చేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చల్ల మిరపకాయలు పెట్టుకుంటున్నాను. దానికి హాఫ్ లీటర్ పెరుగుని తీసుకున్నాను. అందులో 200 గ్రామ్స్ సాల్ట్ని వేయాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదా మజ్జిగ. ఇప్పుడు నేను చూపించే విధంగా పచ్చిమిర్చి కట్ చేసుకొని ఈ మజ్జిగలో వేసుకోవాలి. ఇట్లా అన్ని పచ్చిమిర్చి కట్ చేసి మజ్జిగలో వేసి కలుపుకోవాలి. 1 డే మజ్జిగలోనే ఉంచి వాటిని నాననివ్వాలి. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ 1 డే బిఫోర్ మజ్జిగలో నానబెట్టుకొని పెట్టుకున్నాను పచ్చిమిర్చి అన్నిటినీ. ఇవి మజ్జిగ పట్టుకున్నట్టున్నాయి కదా, వీటిని ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇట్లా అన్ని మిరపకాయలని ఆరబెట్టుకోవాలి. ఈ మిగిలిపోయిన మజ్జిగ ఉంటుంది కదా, ఇది అట్లానే ఉండనివ్వాలి. ఈవినింగ్ వరకు ఇట్లా ఆరిపోతాయి కదా కొంచెం ఎండలో. అప్పుడు ఈ మిగిలిపోయిన మజ్జిగ ఉంది కదా, అందులోకి మనం ఆరబెట్టుకున్న పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కలుపుకోవాలి. వాటిని నైట్ అంతా మజ్జిగలో నాననివ్వాలి. చూడండి, ఇట్లా మొత్తం మజ్జిగ పట్టుకొని ఉంటాయి పచ్చిమిర్చికి. ఇప్పుడు వీటిని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి.
3 to 4 days ఎండలో ఆరబెట్టుకుంటే ఇట్లా ఆరిపోతాయి కదా. ఇప్పుడు ఇట్లా ఆరిన వాటిని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకొని మనం కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చల్ల మిరపకాయలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు సాబుదానా పాపడాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. మనం 1 గ్లాస్ సాబుదానా తీసుకుందాము. అందులోకి కొన్ని నువ్వులని యాడ్ చేయాలి. మనం ఏ గ్లాస్తో అయితే సాబుదానా తీసుకున్నామో ఆ గ్లాస్తో 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను సన్న సాబుదానా తీసుకున్నా కాబట్టి 6 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. మీరు లావు సాబుదానా తీసుకుంటే 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. ఇట్లా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు సాబుదానా ఇంకా నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడతాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లార పెట్టుకోవాలి. చల్లారితే చూడండి కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఒక కవర్ పైన పాపడాల్లాగా నేను చూపించే విధంగా పెట్టుకోవాలి. ఇట్లా అన్ని పాపడాలని పెట్టుకొని వాటిని ఎండలో ఆరనివ్వాలి. ఎండలో ఆరిపోయిన తర్వాత నేను చూపించే విధంగా ఇట్లా రివర్స్ తీసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి, అవి ఆరిపోయేంతవరకు.
2 డేస్ ఎండలో పెడితే ఇట్లా ఆరిపోతాయి. ఇట్లా ఆరిపోయిన వాటిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇవి తొందరగా పాడవవు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. బాగా వేడైన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాపడాలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వేయించుకున్న పాపడాలని, చల్లమిరపకాయలని సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ పాపడాలు మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.